సంక్రాంతి పండుగకు సొంతూళ్లకు వచ్చిన వారంతా తిరుగు పయనం కావడంతో బస్టాండ్లు, హైవేలు, టోల్గేట్లు రద్దీగా మారాయి. ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేందుకు ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. విజయవాడ సహా ప్రధాన నగరాల నుంచి హైదరాబాద్, చెన్నై, బెంగళూరుకు అదనపు బస్సులు తిప్పుతోంది.
తిరుగు ప్రయాణాలతో రాష్ట్రంలోని ప్రధాన ప్రయాణ ప్రాంగణాలు రద్దీగా మారాయి. కుటుంబాలతో సహా తిరిగి వెళుతున్న వారితో రద్దీ అంతకంతకు పెరుగుతోంది. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు రద్దీగా మారుతున్నాయి. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాల సందడి మొదలైంది. కంచికచర్ల మండలం కీసర టోల్ ప్లాజా వద్ద హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలతో రద్దీ నెలకొంది. ప్రయాణికుల్ని సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చేందుకు ఆర్టీసీ, రైల్వే శాఖ ఏర్పాట్లు చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల నుంచి హైదరాబాద్, చెన్నై, బెంగళూరు సహా పలు ప్రాంతాలకు ఈ నెల ఇరవై వరకు మూడు వేల మూడు వందల ప్రత్యేక బస్సుల్ని నడిపేందుకు ఆర్టీసీ ఏర్పాట్లు చేసింది. రద్దీకి అనుగుణంగా మరిన్ని బస్సుల్ని రోడ్డెక్కించేందుకు ఏర్పాట్లు చేసింది. విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో రద్దీ పెరుగుతుండటంతో అందుకు తగ్గట్లుగా సాధారణ బస్సులకు అదనంగా నూట పదహారు ప్రత్యేక బస్సుల్ని ఆర్టీసీ అధికారులు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ వైపు ఎక్కువ మంది వెళుతుండటంతో అవసరమైనన్ని బస్సుల్ని రోడ్డెక్కిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ మంది హైదరాబాద్ వైపు వెళ్లనున్నందున అటువైపు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. ఆయా జిల్లాల నుంచి విజయవాడ చేరుకుని ఇక్కడి నుంచి హైదరాబాద్, చెన్నై, బెంగళూరు సహా వివిధ ప్రాంతాలకు వెళ్లే వారి కోసం భారీ ఎత్తున బస్సులు సిద్ధం చేశారు.